నా పళ్ళు ఇర్రెగ్యులర్గా ఉన్నాయి లేదా ఎత్తుగా ఉన్నాయి, braces are aligners treatment చేయించుకొని టీత్ సెట్ చేయించుకోవాలనుంది, నా స్మైల్ డిజైన్ చేయించుకోవాలనుంది, కానీ braces ట్రీట్మెంట్కి వెళ్తే పళ్ళు తీయమని అడ్వైస్ చేస్తారేమో అని భయంగా ఉంది అని చాలామంది ఈ ట్రీట్మెంట్ని డిలే చేస్తూ ఉంటారు. అయితే braces ట్రీట్మెంట్ ఏ కండిషన్లో పళ్ళు తీయాల్సిన అవసరం పడుతుంది, పళ్ళు తీయకుండా braces ట్రీట్మెంట్ని ఎలా చేసుకోవచ్చు, అంటే దానికి ఉన్న పాసిబిలిటీస్ ఏమున్నాయి అనే దాని గురించి మాట్లాడబోతున్నాను. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel LBR Dental. సాధారణంగా braces are aligners treatment చేసేటప్పుడు మేము ఈ పళ్ళు తీయడం అనేది మాది లాస్ట్ రిసార్ట్, అంటే వేరే పాసిబిలిటీస్ ఏమీ వీలు కానప్పుడే పళ్ళు తీయమని అడ్వైస్ చేస్తామండి. సో ఒకవేళ మీ పళ్ళు ఎత్తుగా ఉండి సందులున్నా, లేకపోతే మీ పళ్ళ మధ్యలో గ్యాప్స్ ఉండడమే మీ ప్రాబ్లం అయితే అసలు పళ్ళు తీయాల్సిన అవసరమే ఉండదండి. ఆ గ్యాప్స్ని యూటిలైజ్ చేసుకుని లేకపోతే ఉన్న గ్యాప్స్ని క్లోజ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే జనరల్గా పళ్ళు ఎత్తుగా ఉండి పళ్ళ మధ్యలో గ్యాప్స్ లేవనుకోండి, అప్పుడే ప్రాబ్లం వస్తుంది మనకి. సో ఇలాంటి కండిషన్ ఎందుకు వస్తుందంటే మన జా సైజ్ చిన్నగా ఉండి పళ్ళ సైజ్ పెద్దగా ఉందనుకోండి, ఆ కండిషన్లో ఏంటంటే పళ్ళు ఎత్తుగా రావటము, లేకపోతే క్రౌడింగ్ రావడము, అంటే క్రౌడింగ్ అంటే ఒకదానిపైన ఒకటి పళ్ళు రావడము జరుగుతుందనమాట. సో ఇలాంటి కండిషన్స్లో మీకు పళ్ళు తీయమని సజెస్ట్ చేసే ముందు ఫస్ట్ మేము 3 పాసిబిలిటీస్ ఉంటాయండి, అవి చెక్ చేసుకుంటాం. ఫస్ట్ ఏంటంటే జా ఎక్స్పాన్షన్. ఇదేంటంటే జనరల్గా గ్రోయింగ్ స్టేజ్లోనే పాసిబుల్ అవుతుంది అనమాట. పిల్లలు గ్రోయింగ్ స్టేజ్లో braces ట్రీట్మెంట్ చేయించుకుంటే ఈ పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది అనమాట, ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దీంట్లో ఏంటంటే జాని ఎక్స్పాండ్ చేసి ఆ ఎక్స్పాండ్ చేసిన జాలో ఒకవేళ ఈ టీత్ అన్ని అంటే ముందుకున్నా లేకపోతే క్రౌడింగ్ ఉన్నా సెట్ చేయడానికి ట్రై చేస్తాం అనమాట. అయితే ఒకవేళ ఎక్స్పాండ్ చేశాక ఈ టీత్ అన్ని ఫిట్ అవుతున్నాయి అంటేనే ఈ ట్రీట్మెంట్ పాసిబిలిటీ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే కొందరికి క్రౌడింగ్ ఉంటుంది కానీ ఆ క్రౌడింగ్ పళ్ళు ఏంటంటే లోపలికి ఉంటాయి, అంటే మామూలుగా స్ట్రైట్గా ఉండకుండా ఇలా లోపలికి ఉంటాయి అనమాట. అంటే ప్యాలెట్ సైడ్ ఇలా ఇలా లోపల సైడ్ రిక్లైన్ ఉంటాయి అనమాట. సో ఆ కండిషన్లో ఏంటంటే మనం పళ్ళని స్ట్రైట్ అంటే ఎత్తుగా కాకుండా కరెక్ట్ అలైన్మెంట్లో తెచ్చే ప్రక్రియలో మనకు కొంచెము స్పేస్ కలిసి వస్తుంది అనమాట. సో ఆ స్పేస్లో కనుక మనం ఈ క్రౌడింగ్ ఉన్న టీత్ని అంటే వంకర తింకరగా ఉన్న టీత్ని సెట్ చేయగలిగితే కూడా మనకి టీత్ తీయాల్సిన అవసరం ఉండదు అనమాట. ఇంకోటి ఏంటంటే థర్డ్ది ప్రాక్సిమల్ స్లైసింగ్. ప్రాక్సిమల్ స్లైసింగ్లో ఏంటంటే ఈ ఫ్రంట్ టీత్ కాకుండా ఈ మధ్యలో ఉన్న పళ్ళల్ని ఏంటంటే 2 సైడ్స్ అంటే ముందు సైడ్ వెనక సైడ్ మనకి ఎంత అవసరమో అంత, అంటే టూత్ని ఎక్కువ డ్యామేజ్ చేయకుండా మళ్ళీ ఫ్యూచర్లో మీకు ప్రాబ్లం రాకుండా ఎంతైతే కట్ చేయొచ్చో అంతనే కట్ చేసుకొని స్పేస్ క్రియేట్ చేసుకుంటాం అనమాట. ఆ స్పేస్ క్రియేట్ చేసుకుని ఆ క్రియేట్ చేసిన స్పేస్లో ఈ టీత్ని అంటే క్రౌడింగ్ ఉన్న టీత్ కానీ లేకపోతే ఎత్తుగా ఉన్న టీత్ కానీ అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. అయితే నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిన 3 పాసిబిలిటీస్కి కొంచెం లిమిటేషన్స్ ఉంటాయండి, అంటే కొన్ని కండిషన్స్లోనే పాసిబుల్ అవుతుంది. సో ఇలా పాసిబుల్ కావట్లేదు, మనకి స్పేస్ సరిపోవట్లేదు అనుకుంటే మాత్రం టీత్ తీయాల్సి వస్తుందండి. సో మనకి ఎంత స్పేస్ అవసరం పడుతుంది దాన్ని బట్టి ఈ సెంటర్ నుంచి 4th tooth అంటే ఈ సెంటర్ నుంచి కౌంట్ చేసుకుంటే మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అంటే ప్రీమోలర్, ఫస్ట్ ప్రీమోలర్ కానీ సెకండ్ ప్రీమోలర్ కానీ తీయాల్సిన అవసరం పడుతుంది. సో తీసిన స్పేస్లో ఈ టీత్ అన్ని అంటే క్రౌడింగ్ ఉన్న టీత్ కానీ లేకపోతే ఎత్తుగా ఉన్న టీత్ కానీ అడ్జస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే పళ్ళు తీసినంత మాత్రాన మీ ఐసైట్ కానీ మెమరీకి కానీ ఎటువంటి ప్రాబ్లం రాదండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మన విజ్డమ్ టీత్ ఇంపాక్ట్ అయి ఉంటే ఒక్కోసారి ఏంటంటే విజ్డమ్ టీత్ ముందు సైడ్ ఇలా బెండ్ అయి ఉంటే ఏంటంటే ఆ టీత్ని ముందుకు పుష్ చేస్తుంటాయి. సో అలా పుష్ చేసినప్పుడు కూడా మన అలైన్మెంట్ లో ప్రాబ్లం రావచ్చు. సో ఆ కండిషన్లో కూడా మీ డెంటిస్ట్ మీకు విజ్డమ్ టీత్ ఎక్స్ట్రాక్ట్ చేయాలి అని అడ్వైస్ ఇవ్వచ్చు. అండ్ ఒక్కోసారి ఏంటంటే పాల పళ్ళు ఊడిపోకుండా అలాగే నోట్లో ఉండిపోయి పర్మనెంట్ టీత్ అనేది ఇక్కడెక్కడో ఇంపాక్ట్ అయి ఉంటాయి అన్నమాట. జనరల్గా కెనైన్స్తో జరుగుతుంది, అంటే థర్డ్ టూత్తో. సో అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏంటంటే ఈ మిల్క్ టీత్ని తీసేసి ఆ ప్లేస్లో ఈ కెనైన్ అనేది కిందికి లాగడం జరుగుతుంది అనమాట. అండ్ కొన్ని కండిషన్స్లో ఏంటంటే జాలోనే ప్రాబ్లం ఉంటుందంట, అప్పుడు ఉంటుందన్నమాట. అప్పుడు braces ట్రీట్మెంట్ కాకుండా ఆర్థోగ్నాటిక్ సర్జరీ అంటే ఈ జానే సెట్ చేసే సర్జరీ అవసరం పడవచ్చు. సో ఇదండి నేను teeth extraction గురించి, braces ట్రీట్మెంట్ గురించి చెప్పదలుచుకుంది. ఇది మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.